ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు. పంచమంలో గురు శుక్రులు సంచారం చేస్తున్నారు. షష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. అలాగే సప్తమంలో కుజ కేతువులు సంచారం చేస్తున్నారు. అయితే ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి కుజుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి ఈ వారం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి పంచమ గురుడు, అలాగే పంచమ శుక్రుడు కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలని ఇస్తారు. అలాగే షష్టమ రవి షష్టమ రవి షష్టమ బుధుడు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. అలాగే మరి కుజుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కొంచెం కుజుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నట్టే అష్టమంలోకి వచ్చాడు కుజుడు. ఈ అష్టమంలోకి కుజుడు రావటం వల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ప్రధానమైన ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఈ అష్టమ కుజుడి యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. అది కుజుడు అది బుధుడి ఇంట్లోకి వచ్చాడు కాబట్టి శత్రువు ఇంట్లోకి వచ్చాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళ అందులో అష్టమ స్థానం ఆయుష్ స్థానం అయింది. అందువల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి దీని ప్రభావం వల్ల ఈ జ్వరాలు కానీ, ఈ ఈ వ్రణాల ద్వారా రక్తం అయిపో రక్తమయమైన దేహం కానీ, ఇలాంటివి జరుగుతాయి. అలాగే రక్తక్షీణత జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ధన నష్టం జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే గౌరవ నాశనం కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎక్కువగా దూర ప్రాంతాల్లో నివసించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కార్యహాని కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అనారోగ్య సూచనలు కూడా ఎక్కువగా సూచిస్తున్నాయి. అంటే చిన్న చిన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు అవి రావడానికి ఎక్కువగా ఉన్నాయి. అప్పులు బాధలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి ఈ విషయంలో నేను చెప్పిన విషయాలన్నింటిలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి శుక్రుడు బుధుడు చాలా వరకు మేలు చేస్తారు. శుక్రుడు వల్ల ఖచ్చితంగా పుత్ర ప్రాప్తి కలుగుతుంది, సంతాన వృద్ధి కలుగుతుంది, సుఖ సంతోషాలు ఉంటాయి, ఆకస్మిక ధనలాభం ఉంటుంది, ఇష్టసిద్ధి కలుగుతుంది, వస్తులాభం కలుగుతుంది, స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. అలాగే పంచమ గురుడు కూడా ఈ రాశి వాళ్ళకి శుభ ఫలితాలను ఇస్తాడు, శుభప్రాప్తిని కలిగిస్తాడు. అలాగే అధికారులకు అనుకూలత కలిగిస్తాడు, అలాగే ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు, కార్యసిద్ధిని కలిగిస్తాడు, పుణ్యక్షేత్రాలని దైవ దర్శనాన్ని చేసుకోవడానికి అనుగ్రహాన్ని కల్పిస్తాడు. అలాగే షష్టమ రవి కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. షష్టమ రవి కూడా వీళ్ళకి చాలా మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా శారీరక ఆరోగ్యంని కల్పించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శత్రునాశనం కూడా కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఖచ్చితంగా కార్య విజయం కలిగించడానికి, అలాగే ధనధాన్య వస్త్రలాభాలు కలగటానికి, అన్నింటా కూడా మీకు జయం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే షష్టమ బుధులు కూడా మీకు ఖచ్చితంగా కొన్ని విషయం అంటే కొన్ని విషయాల్లో తప్పించి ధన విషయంలో మాత్రం బుధుడు కూడా మీకు మేలే చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా అయితే షష్టమ బుధులు కూడా మీకు కొంచెం ఈ వాతరోగ సమస్యల్ని, అకస్మాత్తుకు అకస్మాత్ కలహాలని, బంధు విరోధాలని కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ చంద్రుడి యొక్క ప్రభావం, ఈ చంద్రుడి యొక్క ప్రభావం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఇరవై ఏడవ తేదీ నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా విజయవంతం అవుతాయి. ఎంత కష్టసాధ్యమైన పనైనా కూడా అత్యంత సునాయాసంగా మీరు చేయగలుగుతారు. అలాగే ఉద్యోగ లాభాలు ఉంటాయి, వ్యాపార లాభాలు ఉంటాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది, వివాహం కాని వారికి వివాహం, సంబంధాలు కుదురుతాయి. అన్నింటా కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై తేదీల్లో మాత్రం ఈ రాశి వాళ్ళు కొంచెం ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. బయట ఆహార పదార్థాలు తీసుకోకూడదు. ముఖ్యంగా జీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, కండరాలకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ముప్పై ఒకటి ఒకటి రెండు తేదీల్లో కూడా ఈ రాశికి చెందిన జరుగుతుంది. ముప్పై ఒకటి ఒకటి తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా ఆరోగ్య విషయంలో మరి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే రెండో తేదీని కూడా మీరు ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్రమత్తంగా ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖర్చులను తగ్గించుకోవాలి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి, అలాగే ఆత్మ బలాన్ని పెంచుకోవాలి. మీరు చేస్తున్న పనుల్లో ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు కానీ వస్తాయి. ఖచ్చితంగా ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులకి అనారోగ్య సూచనలు కానీ, అనారోగ్యంగా చేయటం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఆ విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి మొదటి రెండు రోజులు మాత్రం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ భాగస్వాములతో బ్రహ్మాండమైన రిలేషన్స్ ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలతో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. మిగతా రోజుల్లో మాత్రం కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు అంగారక జపం చేయాలి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పఠనాన్ని మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రేక్షకులంతా కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ యొక్క గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడున్న దశ, అక్కడ అక్కడున్న గ్రహస్థితి, అక్కడున్న అక్కడ జరుగుతున్న దశ అంతర్దశలు, అలాగే ఆ దశలను బట్టి ప్రస్తుతం గోచారంలో జరుగుతున్న పరిస్థితిని బట్టి రెండింటిని బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.